Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీనాగమాధురి. ముఖ్యాంశాలు. సమాజంలో అట్టడుగు వర్గాల ప్రజల జీవితాలలో గుణాత్మకమైన మార్పులు తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. సముద్రాల్లో సరిహద్దులను, నియమ ఆధారిత నౌకాయానాన్ని భారత్ గౌరవిస్తుందని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒంగోలులో ఇరవై ఐదు వేల మంది ఇళ్ల పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొంటారు. మేడారం జాతరకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తామని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. ఈరోజు ప్రపంచ శాంతి అవగాహన దినోత్సవం జరుపుకుంటున్నాం. వార్తల వివరాలు. సమాజంలో అట్టడుగు వర్గాల ప్రజల జీవితాలలో గుణాత్మకమైన మార్పులు తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. గుజరాత్లోని మెహసానా పట్టణంలో పదమూడు వేల కోట్ల రూపాయల విలువగల అభివృద్ది పనులకు నిన్న ఆయన ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ అభివృద్దితో పాటు దేశ అమూల్యమైన వారసత్వ సంపదను పరిరక్షించడానికి ప్రభుత్వం నిబద్దతతో పనిచేస్తోందని తెలిపారు. నవభారత నిర్మాణంలో చేస్తున్న ప్రతి ప్రయత్నమూ భావితరాల వారికి వారసత్వాన్ని అందిస్తోందని, ఈ రోజు నిర్మిస్తున్న రోడ్డు, రైలు మార్గాలు భారతదేశ అభివృద్దికి బాటలని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భారతదేశ పాడి పరిశ్రమ రంగం దినదినాభివృద్ది చెందుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. అహ్మదాబాద్ నగరంలో నిన్న జరిగిన గుజరాత్ మిల్క్ మార్కెటింగ్ ఫెడరేషన్ స్వర్ణోత్సవ వేడుకలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం దేశ పాడి పరిశ్రమ రంగం ఆరు శాతం వృద్ది సాధించిందని తెలిపారు. ప్రపంచ సగటు కంటే పది లక్షల కోట్ల వార్షిక టర్నోవర్తో అభివృద్ది చెందుతోందని వివరించారు. పాడి పరిశ్రమ రంగం ఇంత అభివృద్ది సాధించడానికి మహిళల కృషే ప్రధాన కారణమని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
भारत में दस लाख करोड़ रुपए के टर्नओवर वाले डेयरी सेक्टर की मुख्य कर्ता धर्ता देश की नारी शक्ति है। हमारी माताएं हैं, हमारी बहनें हैं, हमारी बेटियां हैं। दस लाख करोड़ टर्नओवर वाले डेयरी सेक्टर में सत्तर प्रतिशत काम करने वाली हमारी माताएं, बहनें, बेटियां। भारत के डेयरी सेक्टर की असली बैकबोन यही महिला शक्ति है।
సముద్ర జలాల్లో ఏకపక్ష చర్యలకు పాల్పడడం, అంతర్జాతీయ చట్టాలను విస్మరించడం వల్ల తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని, ఫలితంగా ఆ ప్రాంతంలో భద్రతా, స్థిరత్వం దెబ్బతింటుందని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. సముద్రాల్లో సరిహద్దులను, నియమ ఆధారిత నౌకాయానాన్ని భారత్ గౌరవిస్తుందని తెలిపారు. మిలన్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నిన్న విశాఖపట్నంలో అంతర్జాతీయ నౌకాదళ సదస్సును ఆయన ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఉపరాష్టపతి మాట్లాడుతూ ప్రపంచ సహకారాన్ని, సముద్ర భద్రతను బలోపేతం చేయటమే మిలన్ రెండు వేల ఇరవై నాలుగు లక్ష్యమని తెలిపారు. అనంతరం విశాఖపట్నంలోని ఆర్కే బీచ్లో యాభైకి పైగా దేశాల నౌకాదళ బృందాలు కవాతు నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రి అజయ్ భట్ పాల్గొని మాట్లాడుతూ విస్తారమైన సముద్ర జలాలు సహకారాన్ని కోరుతున్నాయని, పోటీని కాదని తెలిపారు. Fifteen B steel guided missile డిస్ట్రాయర్ల మొదటి నౌకకు ఐఎన్ఎస్ విశాఖపట్నంగా నామకరణం చేసినట్లు వివరించారు. సాగర తీరంలో నిర్వహించిన నౌకాదళ విన్యాసాలు వీక్షకులను అలరించాయి. ఉన్నత విద్యకు కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పేర్కొన్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ఏర్పేడులో భారతీయ విజ్ఞాన సంస్థ నాలుగు ఐదవ స్నాతకోత్సవాన్ని దృశ్య మాధ్యమం ద్వారా కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ధర్మేంద్ర ప్రధాన్ మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన పదేళ్లలో ఎన్నో ఉన్నత విద్యాసంస్థలను నెలకొల్పినట్లు చెప్పారు. లక్షలాది మంది విద్యార్థులు ఉన్నత విద్య అభ్యసించేందుకు అవకాశం కల్పించామని కేంద్ర మంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రకాశం జిల్లాలో పర్యటిస్తారు. ఒంగోలులో ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. నగర ప్రజల తాగునీటి అవసరాలు తీర్చేందుకు మూడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టే ప్రాజెక్టులకు కూడా శంకుస్థాపన చేస్తారు. తర్వాత బహిరంగ సభలో ప్రసంగించిన అనంతరం ముఖ్యమంత్రి తాడేపల్లి తిరిగి వెళ్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
ప్రజలందరి మనసులోని మాట మన్ కీ బాత్. ప్రతి ఒక్కరి సంతోషం అందరిది, ప్రతి ఒక్కరి పోరాట కథలు అందరి కోసం, ప్రతి ఒక్కరి ఆశయం నెరవేరడం కోసం, ప్రతి ఒక్కరి వారసత్వం యొక్క ఆశలు చిగురించడం కోసం. మన నూతన భారతావనిలో ప్రతి నెల చివరి ఆదివారం మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం కోసం వేచి చూద్దాం. మలయాంచల ఎత్తుల నుండి వింధ్యాచల గుమ్మం వరకు, బ్రహ్మపుత్ర ఘాట్ల నుండి హిమాలయాల విస్తరణ వరకు మన ప్రధానమంత్రితో జరుగుతున్న మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమంలో తెలుసుకుందాం. ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఉదయం పదకొండు గంటలకి ఆకాశవాణి మరియు దూరదర్శన్ అన్ని ఛానల్స్లోనూ ప్రసారం. మీరు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలనుకుంటే మీ సమస్య లేదా సలహాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నాకి రికార్డు చేసి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీలోపు పంపండి. గుర్తుంచుకోండి, ఫిబ్రవరి ఇరవై ఐదు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు మన్ కీ బాత్ మనసులోని మాట.
తెలంగాణలో నిర్వహిస్తున్న మేడారం జాతరకు అంతర్జాతీయ గుర్తింపు తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తామని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి పేర్కొన్నారు. మేడారం జాతరను జాతీయ పండుగగా నిర్వహించాలని చాలామంది అడుగుతున్నారని, కానీ జాతీయ పండుగ అనే విధానం ఎక్కడా లేదని స్పష్టం చేశారు.
మేడారం జాతరపై కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి వివక్ష లేదని, ఈ జాతరకి అంతర్జాతీయ గుర్తింపు కోసం ప్రయత్నిస్తామని చెప్పారు. అనంతరం కేంద్ర మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ ములుగులో గిరిజన విశ్వవిద్యాలయ తాత్కాలిక క్యాంపస్ ఏర్పాటు చేస్తామని, ఈ ఏడాది ప్రవేశాలకు అనుమతిస్తామని వెల్లడించారు. ఎక్కువ సీట్లు తెలంగాణ విద్యార్థులకే కేటాయిస్తామని, విశ్వవిద్యాలయ భవనాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శంకుస్థాపన చేస్తారని కిషన్ రెడ్డి వివరించారు. ఈరోజు ప్రపంచ శాంతి అవగాహన దినోత్సవం నిర్వహిస్తున్నారు. అమెరికాలోని చికాగో నగరంలో పంతొమ్మిది వందల ఐదు ఫిబ్రవరి ఇరవై మూడో తేదీన రోటరీ క్లబ్ మొదటి సమావేశం జరిగిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం జరుగుతోంది. హింస, దౌర్జన్యాలు లేని ప్రపంచాన్ని కాంక్షిస్తూ శాంతి స్థాపన దిశగా ప్రజలకు అవగాహన కల్పించడం ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. ఆసియాలో అతిపెద్ద గిరిజన పండుగ తెలంగాణ కుంభమేళాగా ఖ్యాతిగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు రెండో రోజు భక్తులు పోటెత్తారు. నిన్న సమ్మక్క తల్లి గద్దెపై కొలువు తీరింది. చిలకలగుట్ట నుంచి సమ్మక్కను మేడారానికి తీసుకురావడమే ఈ జాతరలో అసలైన ఘట్టం. కుంకుమ భరణి రూపంలో సమ్మక్కను తీసుకువచ్చి గద్దెపై ప్రతిష్ఠించారు. ప్రభుత్వం తరపున మంత్రి సీతక్క సమ్మక్కకు ఆహ్వానం పలికారు. జంపన్నవాగులో భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. రేపు సమ్మక్క సారలమ్మ వనప్రవేశంతో జాతర ముగుస్తుంది. ప్రజాపాలన దరఖాస్తుదారుల్లో అర్హులందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఆరు గ్యారంటీల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన గృహజ్యోతి గ్యాస్ సిలిండర్ పథకాల అమలు విధి విధానాలపై మంత్రివర్గ ఉపసంఘంతో ముఖ్యమంత్రి నిన్న హైదరాబాద్లో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి మొదటి వారం నుంచి విద్యుత్ బిల్లు జారీ చేసేటప్పుడు అర్హులైన వారందరికీ గృహజ్యోతి పథకం కింద జీరో బిల్లులు జారీ చేయాలని, తెల్ల రేషన్ కార్డు ఉండి రెండు వందల యూనిట్ల లోపు గృహ విద్యుత్ వినియోగించే వారందరికీ ఈ పథకం వర్తింపచేయాలని సూచించారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోని వారుంటే ఎంపీడీఓ, తహసీల్దార్ కార్యాలయాల్లో దరఖాస్తు చేసుకునే అవకాశం నిరంతర ప్రక్రియగా కొనసాగించాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఓడరేవుల నిర్మాణ పనులను వేగవంతం చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి అధికారులను ఆదేశించారు. నిన్న వెలగపూడి సచివాలయంలో సంబంధిత శాఖల అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఏడాది ఎట్టి పరిస్థితుల్లో భోగాపురం నుంచి విమానాల రాకపోకలు సాగే విధంగా పనులు వేగవంతం చేయాలని విమానాశ్రయ నిర్మాణ సంస్థను అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సమాజంలో అట్టడుగు వర్గాల ప్రజల జీవితాలలో గుణాత్మకమైన మార్పులు తీసుకురావడమే కేంద్ర ప్రభుత్వం లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. సముద్రాల్లో సరిహద్దులను నియమ ఆధారిత నౌకాయానాన్ని భారత్ గౌరవిస్తుందని ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఒంగోలులో ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొంటారు. ఈరోజు ప్రపంచ శాంతి అవగాహన దినోత్సవం జరుపుకుంటున్నాం.
Akashavani ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.